చూడండి ఫ్రెండ్స్, మా డాగ్ అయితే చిన్నగా ఉన్నప్పుడు చూసిల్లు కదా, ఇదైతే ఇంత పెద్దగా అయింది. ఇప్పటికి 8 మంత్స్ అవుతుంది డాగ్ తెచ్చి. చూడండి, ఇప్పుడు నేనైతే దీనికి పెరుగన్నం కలిపి పెట్టబోతున్నాను. ఇది మా బిన్నుని చూసి అయితే ఆగుతలేదు, ఇప్పుడే ఊరికి పోయి వచ్చిండు. బిన్నుని కిసిస్తుందట. బిన్ను అన్నయ్యని తీసుకొని పెరుగు తీసుకొని రాపోరా, పెరుగున్న అన్నం. ఆకలి అవుతుందా? కూర్చో.
ఏంటి బిన్ను దాదు అమ్మా దా.
చూడండి ఫ్రెండ్స్, కుక్క అయితే అన్నం కోసం చూస్తుంది అక్కడ, నన్నే గుంజుకపోతుంది. పెరుగు ప్యాకెట్ అలా పోసిన కొద్ది దాని పానం ఆగుతలేదు. తింటావా? సొల్లుగా అరుస్తాను. కూర్చో, ఏయ్ కూర్చో అన్న, నీకే కూర్చో కూర్చో. ఇంకొంచెం పెరుగు. 150 రూపాయలు అవుతుంది మళ్ళీ డబ్బా. ఏయ్ చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే పట్టుకోవడానికి నా బలం అయితే సరిపోతలేదు. మా డాగు నన్నే గుక్క పోతుంది.
చూడండి ఫ్రెండ్స్, మా డాగ్ ప్లేట్ అయితే నేను కడుగుతున్నాను.
చూడు కూర్చొని ఎట్లా చూస్తుంది.
అయితే నేను దాంట్లో వేసి చెప్తాను.
కూర్చొని
ఫ్రెండ్స్, నేనైతే పెరుగు కొన్ని వాటర్ కలిపేసి మా డాగ్ అయితే అన్నం పెట్టిన. ఇప్పుడైతే ఎట్లా వచ్చి తింటుందో చూడండి. దా దా దా, అది పట్టుకురా. పెరుగు నువ్వేమన్నా వేసుకో, నేను పోతాను. రావా?
రా పెరుగు పట్టుకున్నా అది మీరు తినరు ఎట్లా ఇక ఎట్లా పెట్టి మా కుక్క ఎంపింది ఆమె చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, మా కుక్క అయితే ఎలా తిన్నదో చూసిల్లా. చూడండి, పెరుగన్నం అంటే దీనికి చాలా ఇష్టం. పెరుగు ఎప్పుడు తెచ్చినా ఇది పెరుగన్నం మొత్తం తింటది. తిను.